లైంగిక వేధింపుల ఆరోపణలపై తొలిసారి స్పందించారు మాజీ ప్రధాని దేవగౌడ మనవడు ప్రజ్వల్ రేవణ్ణ. సిట్ విచారణకు సహకరించేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలిపారు. వారం రోజుల్లో సిట్ విచారణకు హాజరవుతానని వెల్లడించారు. ప్రజ్వల్ పాస్పోర్ట్ ని రద్దు చేసి విదేశాల నుంచి రప్పించాలని ప్రధాని మోదీకి కర్ణాటక సీఎం సిద్ధరామయ్య లేఖ రాశారు.
లైంగిక వేధింపుల ఆరోపణలపై తొలిసారి స్పందించారు మాజీ ప్రధాని దేవేగౌడ మనవడు ప్రజ్వల్ రేవన్న. సిట్ విచారణకు సహకరించేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలిపారు ఆయన. వారం రోజుల్లో సిట్ విచారణకు హాజరవుతా అని వెల్లడించారు. చివరకు సత్యమే గెలుస్తుందని ట్వీట్ చేశారు ప్రజ్వల్ రేవన్న. ప్రస్తుతం ఆయన జర్మనీలో ఉన్నారు. ప్రజ్వల్ రేవన్న డిప్లొమాటిక్ పాస్పోర్ట్ ను రద్దు చేయాలని ప్రధాని మోదీకి లేఖ రాశారు కర్ణాటక సీఎం సిద్ధరామయ్య. ఈ వ్యవహారంలో విదేశాంగ శాఖ, హోంశాఖ వెంటనే చర్యలు చేపట్టాలని ఆ లేఖలో కోరారు. విదేశాలకు పారిపోయిన ప్రజ్వల్ను వెంటనే భారత్కు రప్పించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. తన మనవడు విదేశాలకు పారిపోయేందుకు దేవేగౌడ సహకరించారని తీవ్ర ఆరోపణలు చేశారు సిద్ధరామయ్య. ఆయనకు వీసా ఇచ్చింది బీజేపీనే అని అన్నారు. ప్రజ్వల్ పెన్డ్రైవ్ వ్యవహారంలో డిప్యూటీ సీఎం శివకుమార్ ప్రమేయం ఏమాత్రం లేదని సిద్ధరామయ్య స్పష్టం చేశారు. ప్రజలకు ఇచ్చిన దౌత్యపరమైన వీసాను రద్దు చేయాలని కోరుతూ ప్రధాని మోదీకి లేఖ రాశారు సిద్ధరామయ్య. ప్రజ్వల్ రేవన్న వ్యవహారంపై రాహుల్ గాంధీ కూడా స్పందించారు. ప్రజ్వల్ రేవన్న గురించి అన్ని విషయాలు తెలిసాకే ఆయనకు మద్దతుగా మోదీ ప్రచారం చేశారని, అమిత్ షా టికెట్ ఇచ్చారని తీవ్ర ఆరోపణలు చేశారు రాహుల్ గాంధీ. అయితే మార్ఫింగ్ వీడియోలతో తమపై అసత్య ప్రచారం చేస్తున్నారని రేవన్న కుటుంబ సభ్యులు మండిపడుతున్నారు.